AV NEWS కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు హయాంలోనే తెలంగాణ అభివృద్ధి జరిగిందని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు రాజకీయాల్లో ఎదిగారని వర్ధన్నపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చాలా మరియు సురేఖ అన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం AV NEWS తో మాట్లాడుతూ మొదటిగా ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వర్ధన్నపేట నియోజకవర్గంలో పాత టీడీపీ క్యాడర్ మళ్లీ సభ్యత్వం తీసుకుని పార్టీలో క్రియాశీలకంగా పనిచేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. మీరు ఏ పార్టీలకు భయపడకుండా టీడీపీ సభ్యత్వం తీసుకుని ద్వారా కలిగే ప్రయోజనాలను పొందాలన్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీలకు అతీతంగా కాబోతుందన్నారు. కొత్త సంవత్సరంలో అందరూ ఆరోగ్యంగా అభివృద్ధి పథంలో ఎంచుకున్న ఆశయాలను సాధించాలన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ, వరంగల్ జిల్లా పార్లమెంటు పరంగా ఉన్న ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్న తెలుగుదేశం పార్టీ తరఫున రాష్ట్ర నాయకత్వానికి, పొలిట్ బ్యూరో సభ్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వర్ధన్నపేట నియోజకవర్గం పరంగా ఈరోజు నాటికి తెలుగుదేశం పార్టీ తరఫున నా రెబెల్ నెంబర్ తరఫున నా నెంబరు మీద 1012 సభ్యత్వాలు చేయడం జరిగింది. తర్వాత నియోజకవర్గంలో ఉన్న మిగతా లీడర్లు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, వాళ్ళు ఒక 1100, 1200 అట్లా చేసుకున్నారు. అదే రీతిగా నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ సభ్యులు ప్రతి ఒక్కరూ, ఇంతకుముందున్న అభిమానులు, ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవాలని కోరుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి పనులు జరిగినాయని నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా. వాళ్ళ వాళ్ళ నెంబరు ఎవరికైతే సభ్యత్వం ఉందో ఆ సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకోవాలి. ఎస్సీలకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎస్సీలకు వ్యవసాయ భూమి కానివ్వండి, ఇండ్లు కానివ్వండి, వాటర్ ట్యాంకులు కానివ్వండి, లంబాడి తండాలకి దారులు కానివ్వండి, వెలుగులు, కరెంటు ట్రాన్స్ఫరాలు, వెలుగులు కూడా లైట్లు కూడా వేయడం జరిగింది. అందరూ కూడా ఎస్సీ బిడ్డలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, ప్రతి ఒక్క కులానికి సరైన న్యాయం జరిగిందంటే తెలుగుదేశం పార్టీ తరఫున జరిగింది. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఆ సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకోవాలి. ఇంకెవరన్నా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా సభ్యత్వాన్ని తీసుకోవాలని నేను అందరికీ కోరుకుంటున్నా, అందరినీ కోరుతున్నా. అందరికీ మరొకసారి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ పార్టీ వాళ్ళకైనా ఎవరు భయపడద్దు. పార్టీ తెలుగుదేశం సభ్యత్వం చేసుకుంటే దానికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఉంది. తర్వాత మామూలు డెత్ అయితే 10,000 ఉన్నాయి. ఇంకా కార్యకర్తల కుటుంబాలను ఆదుకోవడానికి ఇంకా ఎన్నో ఎన్నో స్కీములు అందులో పెట్టడం జరిగింది సభ్యత్వం తరపున. తర్వాత నిన్న మొన్న లోకేష్ బాబు గారు కూడా ఇన్సూరెన్స్ కంపెనీలతో కూడా మాట్లాడడం జరిగింది. ఎవ్వరు భయపడొద్దు, అందరికీ సరైన న్యాయం జరుగుతుంది. అందరూ సభ్యత్వాన్ని చేసుకోవాలి, ఇంకా ముందుకు నడవాలని మీ అందరి ఆశీస్సులతో నేను ముందుకు నడిపియాలి, మీ అందరు నన్ను నడిపియాలని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున మరొక్కసారి నియోజకవర్గం ప్రజలకి ధన్యవాదములు తెలుపుకుంటూ మీ చాడా మరియా సురేఖ, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్.